काय
काय होईना? कुठं काय होती? बघ बरं, लावलं तर काय होणार?
ఏమైనా అవుతుందా? ABCD రాద్దామా రంగు? ఇదే రంగు, ఇదే రంగు? గ్రీన్. ఇది?
ఎల్లో.
అబ్బా, ఏమున్నావురా? ఇది పెట్టయ్యా, నువ్వు రంగుల పేర్లు చెప్పు.
అది గులాబీ.
గులాబీ కాదు. ఎల్లో.
ఎల్లో.
ఇదేంది?
గ్రీన్.
సేంద్రి.
చింది.
ఏ, జై హనుమాన్. ఏ, హ్యాపీ holi.
Happy holi, happy.
Happy holi చెప్పవా నాకు? ఆ?
అయిపోయింది.
అయిపోయింది.
ఏమైనా నవ్వుతున్నావా?
ఆ?
తిన్నావా మారాడి నువ్వు?
తిన్నావా? తిందేనా ఇంకా?
హ్యాపీ holi. నా ఫోన్ ఎందుకు చేయలేవు?
నీకు నీకు
ఫోన్ ఎందుకు చేయలేవు?
నువ్వు హోలీ చేసినావా?
ఆ?
హోలీ చేసినావా అని అడిగి.
చేసిన. నేను ఇప్పుడు నీ దగ్గర వెరీ గుడ్.
వెరీ గుడ్ అంట.
హోలీ చేసినావా?
నువ్వు నాకు వెరీ గుడ్ అన్నావు ఇప్పుడు. అను ఒకసారి.
కలర్ పెట్టు నీకు.
కాదు, నాకు వెరీ గుడ్ అను ఒకసారి.
Very good. నీకు పెట్టు.
నేను హోలీ
నీకు పెడతా అంట.
నీకు పెడతాడట.
పెట్టు.
వేతికి లావాలి.
కుడి చేతిలో పెట్టు.
తెలియనది.
చేతి రాదేమో.
చేయికి పెట్టు, చేయికి పెట్టు.
ఎట్లా తింటారు జ్యోతి? మరి తినబెడతావా?
ఓలకు? తినబెడతా.
అంతే.
హ్యాపీ holi.
హ్యాపీ holi అంట.
చేయికి పెట్టు అంతే. నీకు ఫిజియోథెరపీకి రమ్మని ఎట్లయితున్నాయి చేతులు చూడు.
మేడం తీసుకురావాలంటే నాకు.
నేను వాడి పింఛన్ వస్తుంది కదా, ఆటో మాట్లాడుకో ఆ రోజు.
మాట్లాడు మరి, ఓలు ఉన్నారు, నువ్వు మాట్లాడు.
అదే రోజు, ఒకటే రోజు.
మాట్లాడు.
బండి మీద 20 రూపాయలు, 30 రూపాయలు ఇచ్చే గంటలు మాట్లాడు.
ఓలు తీసుకుపోతారు.
హ్యాపీ holi రా.
ఆటో అని ఉండాలి, లేకుంటే బండి మీద కూర్చోబెట్టు.
హ్యాపీ holi.
హ్యాపీ holi మరి.
Happy holi, happy holi, happy holi.
చెల్లకు పెడదామా?
సర్లే, లవ్కమల్లే.
చెల్లకు పెడదామా? ఇట్రావే.
చెల్లెలు కూడా జ్వరం రాటింది నిన్న.
ఎందుకు హోలీ ఆడినావు మరి?
తెల్లకి అడ్డు ఏ.
ఎందుకే?
తెల్ల
మొత్తం పూసేస్తాం.
అడు.
ఎందుకు?
ఎక్కడ పోయినావా?
ఓ, మీ దగ్గరికి వచ్చిన ఫస్ట్.
స్కూల్ బంద్ ఉన్నది కదా?
లేదు, ఇదే పని మాకు. నేను అన్నీ తెచ్చుకున్నా తుడుచుకోవడానికి.
కలర్ పెడతారని.
ఫోటో తీ ఒకటి.